జనసేన కుటుంబీకులందరికీ కూడా 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇదే రోజుని శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక గిఫ్ట్ని ఇచ్చారు పిఠాపురం నియోజకవర్గానికి. ఇక్కడి నుంచి శ్రీపాదవల్లభుని ఆశీస్సులతోటి తానే పోటీ చేస్తానని తెలియపరిచారు. అందుకే వారికి సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాదర స్వాగతం పలుకుతున్నాము. ఆయన కనుక వచ్చినట్లయితే గెలుపు కాదు, 1,20,000 మెజారిటీతోటి ఆయన్ని గెలిపించుకొని రాష్ట్రం మొత్తం మీదే పిఠాపురం అంతటి జనసేన పార్టీ ఎటువంటి జనసైనికులు ఉన్నారు, ఎటువంటి వీర మహిళలు ఉన్నారు అనే విషయాన్ని మొత్తం ప్రపంచానికే చాటి చెప్తామని తెలియజేసుకుంటున్నాను. వైసీపీ నాయకులందరూ కూడా తెలియజేస్తున్నారు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ 100 కోట్లు ఖర్చు పెడతాము, ఆయన ఎలాగైనా ఓడగొడతామని చెప్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మేము సవినయంగా ఛాలెంజ్ విసురుతున్నాము. ద్వారంపూడి చంద్రశేఖర్ గారు వచ్చినా, ముద్రగడ పద్మనాభం గారు వచ్చినా, మరి ఏ నాయకుడు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గారికి పోటీగా దిగితే కనుక మీ సిద్ధానికి మా యుద్ధం ప్రకటించడానికి వీర మహిళలతో సహా, జన సైనికులతో సహా, ప్రజలతో సహా అందరూ సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము. ఏదేమైనప్పటికీ కూడా మా జనశ్రేణులన్నిటికీ కూడా ఇవాళ ఆనందోత్సవాలతో, భారీ ర్యాలీలతో అంగరంగ వైభవంగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంతకు మించి పవన్ కళ్యాణ్ గారికి 1,20,000 మెజారిటీని ఇచ్చి అప్పుడు మేము మాట్లాడతాం అందరితోటిను. అప్పటిదాకా మా ఎలక్షన్ ప్రయత్నాల్లో మేము ఉంటాం. జై జనసేన, జై హింద్.